భర్త చనిపోయిన తర్వాత స్త్రీ తీయవలసినవి మాంగళ్యం తంతునే మమదేవన శతమానము, జడపాలిక, కాలక మట్టిలో ధర్మబద్ధకముగా తీయవలసిన అవసరం ఉన్నది. ఏ స్త్రీకి భర్త చనిపోయిన తర్వాత ఆమె నుదట కుంకుమ, పాపిటి మధ్యలో సింధూరము బొట్టు లేకుండా కనుబొమ్మల మధ్యన బొట్టు, ఆమె చీర జాకెట్టు అలంకారమైన దుస్తులు వేసుకొని భగవంతుడికి పుణ్యకర్మాలు ప్రార్థించడమే సనాతన ధర్మముగా భావించవచ్చు. ఏ శాస్త్రము కూడా అంగభంగము చేసి గాజులు తీసేసి అన్నీ ఎటువంటి తీసేసి ఆ స్త్రీకి ఒక ఎదవ కింద మనము చూస్తున్నాము. అది చాలా తప్పుగా మనందరం భావించవచ్చు. భర్త కట్టాడు శతమానము, భర్త వచ్చిన తర్వాత కాలుకు మెట్టులు, ఇవి ధర్మబద్ధకమా తీయడము మన ఆచారము అనుకోవచ్చు.